దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసి పక్కనే ఉన్న ఆ యొక్క బెల్ బటన్ను ప్రెస్ చేసి ప్రభు యొక్క దీవెనలు పొందుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేటి వాక్య అంశము అతిశయించుట. Praise the lord. అతిశయించుట అన్న పదము పదానికి అర్థము గర్వించుట. అయితే మనం ఎక్కడ గర్వించాలి, ఎక్కడ గర్వించకూడదు అన్నది వాక్యం ఈరోజు మనం చూసుకుందాం. అయితే ఈ వాక్యంలోకి వెళ్ళే ముందు అమూల్యమైన మాటలు మనం చూసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు గర్వంగా తిరిగారా, లేకుంటే దేవుడికి తన తండ్రి అయిన యెహోవాకు లోబడి ఉన్నారా అని మనం ఆలోచించుకుంటే ఖచ్చితంగా ఆయన తన తండ్రి అయిన దేవుడికి లోబడి ఉన్నాడు. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. లోబడి ఉన్నాడు కనుకనే మనం రక్షణ బాటలో నడవగలుగుతున్నాం, మనం దీవెనకరంగా జీవించగలుగుతున్నాము, మనం అనేకమైన మేళ్ళు పొందుకోగలుగుతున్నాము. మనకు అనేకమైన ఆపదలో క్రీస్తు మనల్ని చేసే సహాయాన్ని మనము అందుకుంటున్నాము. ఇది మర్చిపోకూడదు. అయితే క్రీస్తు ఏమంటున్నాడు అంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ముప్పై వచనంలో రెండే రెండు మాటలు చెప్తున్నానండి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ముప్పై వచనము చూసినప్పుడు అక్కడ ఇలా రాయబడింది, నేను సాత్వికుడను దీన మనసు గలవాడునై ఉన్నానన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడండి? నేను సాత్వికుడను. సాత్వికము అన్న పదానికి నెమ్మది కలిగి ఉండుట, దీన మనస్సు, దయ కలిగిన హృదయము. అంటే ప్రతి మనిషిలో కూడా ఈ రెండు గుణాలు ఉండాలని ప్రభు చెప్పాడు. ఈ రెండు గుణాలు మనలో లేకపోతే నువ్వు నిజంగా గర్విష్టమే. అందుకే ప్రభు అక్కడ మాట్లాడుతున్నాడు, నేను సాత్వికంగా ఉన్నాను, దీన మనసు కలిగేవాడినే ఉన్నాను కనుక మీరు కూడా అలా ఉండండి. ఆ కింద చూస్తే అంటాడు, నా కాడి ఎత్తుకొని నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉంటుంది అంటాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు మన మనిషిలో ఏం కావాలండి? దయాగుణం కావాలి, క్షమాగుణం కావాలి, ప్రేమాగుణం కావాలి. ఈ మూడు ఉన్నవాడే మానవుడు. ఈ మూడు ఉన్నవాడిని మనిషిగా ఈ లోకం గుర్తిస్తుంది, పరమతండ్రి గుర్తిస్తాడు. జాగ్రత్త. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరుగుతుందో మనకేమి కూడా చెప్పి రావండి. ఒక మాట మీకు తెలుసా? విదేశాల నుంచి ఎవరైనా మీ చుట్టాల బంధువులు వస్తున్నారు అనుకోండి, పోనీ విదేశాలు కాదు దూర ప్రాంతం ఎక్కడికో వెళ్ళారు, ఒక రెండు మూడు రోజులు వారు వస్తున్నారు అనుకోండి, వారు వచ్చే సమయం మనకు తెలిసిపోద్ది. ఎందుకంటే ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తారు. భర్తకో భార్యకో బిడ్డలకో కుటుంబానికో, ఇదిగో నేను ఫలానా సమయానికి ఫలానా ట్రైనో లేదంటే బస్సో లేదంటే విమానమో ఏదో వెహికల్ ఎక్కి నేను వస్తున్నాను, ఆ సమయానికి నేను ఇంటికి వచ్చేస్తున్నాను అని తెలియజేస్తారు. అది మనకు తెలిసిపోద్ది. అలాగే వెళ్ళే సమయం కూడా మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా అది కూడా మనం ఫలానా సమయానికి సమయానికి నేను వెళ్తున్నానని కూడా మనం చెప్తుంటాం. కానీ కష్టం అనేది మనకి ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, చెప్పి రాదు. బాధ అనేది ఎప్పుడు వస్తుందో మనతో నీతో నాతో చెప్పి రాదు. ఇది మనం గమనించుకోవాలి. అందుకని అంటున్నాడు, సాత్వికము కలిగి ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి అన్ని విషయాలు కూడా. దీని మనసు దయగలిగిన హృదయం కలిగి ఉండాలి ప్రతి మనిషి కూడా. ఇదేదో ఈ బోధ అంతా క్రైస్తవుడికి అనుకుంటే తప్పు. మనిషిగా పుట్టిన ప్రతి వారికి కూడా ఈ ఈ బోధ ప పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సహోదరులారా, ఒక మాట మీరు గమనించుకోండి. మంచి మాట నేర్చుకోవడానికి లేకుంటే మంచి మాట చెప్పడానికి జాతి కుల మతంతో భేదం సంబంధం లేదు. ఒక నీతి నేర్చుకోవడానికి ఏ జాతి అయితే ఏముందండి? ఒక మంచి మాట నేర్పడానికి ఏ కులం అయితే ఏముందండి? ఈరోజు మనుషులు ఎక్కడ గర్వపడుతున్నారో తెలుసా? కులాన్ని చూసి గర్వపడేవారు కొంతమంది, వెండి బంగారం దాన్ని మేడ మీద చూసి మేడ మిద్దెలు చూసి గర్వపడేవారు. అది ఓకే, అది ఎలాగుంది ప్రపంచంలో, అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది. కులాన్ని చూసి గర్వపడేవారు కొంతమంది ఉన్నారు, మతాన్ని చూసి గర్వపడేవారు కొంతమంది ఉన్నారు, ఇంకేదేదో చూసి గర్వపడే వాళ్ళు ఉన్నారు. ఇవేవి కూడా నిన్ను పరలోక రాజ్యానికి చేర్చబడదు. లేకుంటే నువ్వు అనుకుంటున్నా హైందవులు అంటుంటారు కదా, నేను వైకుంఠానికి వెళ్తాను లేకుంటే ఎక్కడికో వెళ్తానని, అక్కడ కూడా చేర్చబడను. జాగ్రత్త. ఒక నీతి నేర్చుకోండి, ఒక మంచి మార్గంలో నడవండి, మీలో ఉన్న గర్వాన్ని మీరు అణచివేసుకోండి. అయితే మనిషి ఎక్కడ గర్వపడాలి, ఎందుకు గర్వపడాలి అని చూస్తే బైబిల్లో రాయబడిన మాట మీకు చెప్తాను. నేను స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా మీరు వినండి వాక్యాన్ని. బైబిల్లో ఉన్న మాట కీర్తనాదారుడు రాసిన ఇరవై అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది. కీర్తనదారుడు రాసినటువంటి ఇరవయో అధ్యాయము ఎనిమిదవ వచనము జాగ్రత్తగా గమనించండి. అక్కడ ఎలాగుందంటే, కొందరు గుర్రములు బట్టి కొందరు రథములు బట్టి అతిశయిస్తారు.
మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించుదుము అంటారు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతిశయం అంటే చెప్పాను కదా, గర్వపడడం. గుర్రాలు రథాలు ఈరోజు ఎవరి దగ్గరైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. అందరి దగ్గర గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి. ఏంటంటే గుర్రాలు లేవు కాదనుకుంటున్నారా పిచ్చోళ్ళారా? గుర్రాలు ఉన్నాయి. మీ ఇంటి ముందున్న వెహికలే మీకు గుర్రాలు రథాలు అవే. గుర్రాలు రథాలు ఏం చేస్తాయి? మిమ్మల్ని ఎక్కడికి ఏ ప్రాంతానికి అయితే వెళ్తారో ఆ ప్రాంతం మీరు నడకుండా మిమ్మల్ని తీసుకెళ్తాయి. ఈ వాహనాలు కూడా అంతే, ఇవి కూడా అవే. గుర్రాల రథం అంటే ఈరోజు మీ దగ్గర రాకపోవచ్చు అని అయితే ఎడారిలో ఉంటాయి. ఎడ ఎడారిలో ఆ గుర్రాలు రథాలు ఉంటాయి. కానీ గుర్రాలు రథాలు ఖచ్చితంగా ఈరోజు కూడా ఉన్నాయి. అయితే వాటిని చూసి చాలామంది గర్వపడతారు, ఇష్టపడతారు, గొప్పగా చెప్పుకుంటారు. కానీ బైబిల్ బోధించే సత్యం ఏంటంటే, మనమైతే ఎవరు వీళ్ళు? దేవుని ప్రేమించేవాళ్ళు, దేవుని మాట వినేవాళ్ళు, దేవునికి లోబడేవాళ్ళు, దేవుని దగ్గర అనుక్షణము కూడా వారు తప్పులు ఒప్పుకున్నవారు. వీళ్ళు అయితే ఏం చేస్తారండి? దేవుని యొక్క నామం బట్టి అతిశయిస్తారు. అంటే దేవుని వీరు పొందుకున్నారు, గెలుచుకున్నారు, దేవునితో వీరు సహవాసం చేస్తున్నారు కనుకనే వీరు గర్విస్తారు, వీరు ఆనందిస్తారు. అందుకే అంటున్నాడు ఇక్కడ కీర్తనదారుడు. కీర్తనదారుడు చెప్పేది ఏంటంటే, గర్వం ఎక్కడ ఉండాలండి? ప్రభులో ఉండాలి. యేసు దేవుణ్ణి పొందుకున్నవారు ప్రతి ఒక్కరు కూడా గర్విష్ఠులే. ఎందుకంటే వారు లోకంలో ఏది ఆశించినా ఏది ఆశించకపోయినా ఏమున్నా ఏం లేకపోయినా దేవుని పొందుకున్నారు అంతే చాలు. అదే ఎందుకు ఏం చేస్తారు దేవుని పొందుకుంటే అంటే ఇది రేపటి దినాన పరలోక రాజ్యం తీసుకెళ్తుందండి. అది మీరు ఆశించే స్థానాన్ని తీసుకెళ్తుంది. కానీ ఇక్కడే నీవు భేదము, గర్వము, అవిష్టాన్ని చూపిస్తే మాత్రము అది ఏమాత్రం కూడా నీకు ఈ లోకానికి సంబంధించింది కానీ పై లోకానికి సంబంధించింది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు గర్వించండి ప్రభువులో, గర్వించండి క్రీస్తులో. అంతేగాని మీకున్న ఆస్తులు అంతస్తులు చూసో, మేడ మిద్దెలు చూసో, పేరు ప్రతిష్టలు చూసో గర్వపడ్డావా, ఆ గర్వము ఒక దినాన్ని నిన్ను ఎందుకు పనికి రాకుండా చేసేస్తుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చెప్పుకుంటే గర్వించే వాళ్ళు చాలామంది ఉన్నారు, నశించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే దేవుడు గర్వపడి దేవుని సంపాదించుకున్నవారు పరలోక రాజ్యం చేరేవారు కూడా ఉన్నారు. ఈ సత్యం తెలుసుకోండి మీరు.
సత్యం తెలుసుకోండి. ఎందుకంటే దేవుడు దేవుడి యొక్క వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను వెలుగులోకి నడిపిస్తుంది. దేవుడి యొక్క వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను మంచి ప్రదేశంలో నడిపిస్తుంది. అందుకే నూట పంతొమ్మిది అధ్యాయము నూట ఐదో వచనంలో రాయబడిన విధంగా, నూట పంతొమ్మిది అధ్యాయము కీర్తన భాగము నూట ఐదో వచనంలో రాయబడిన విధంగా, దేవా యెహోవా, నీ వాక్కు నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది అంటాడు అక్కడ. అంటే లైట్ ఏదైనా వేస్తూ నువ్వు నడుస్తుంటే నువ్వు వెనక లైట్ వేసుకుని వస్తాడా ప్రభు? అది కాదని దానికి అర్థం. నిన్ను తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా, తప్పుడు ఆలోచనలోకి వెళ్లకుండా, తప్పుడు క్రియలోకి నిన్ను నీవు వెళ్ళిపోకుండా ఎప్పటికప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుంది? నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటుంది, బుద్ధి చెబుతూ ఉంటుంది, సహాయం చేస్తూ ఉంటుంది. నువ్వు అందులో గర్వపడు. అంత్య దినాల్లో ఉన్నామండి మనం, ఆఖరి దినాల్లో ఉన్నాము. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ముందు చెప్పుకున్నట్లుగా ఒకరి యొక్క రాకడ కోసం అంటే లోకంలో మనకు తెలుస్తుంది, వెళ్ళిపోవడం కోసం మనకు తెలుస్తుంది. కానీ ఆపద ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు, ఎప్పుడు మనం నశించిపోతామో మనకు తెలియదు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు ఈ సమయంలో, ఓ క్రైస్తవులారా, మీరు జాగ్రత్తగా ఉండండి, నెమ్మది కలిగి, సాత్వికం కలిగి, దయగలిగిన హృదయం కలిగి ఈ భూమి మీద మీరు జీవించండి అని ఒక ఆలోచన చెప్పి కుమారుడైన క్రీస్తు లోకం ఈ లోకంలో మనకు విడిచిపెట్టిన ఆ ఆలోచన అర్థమైన మాటను మనం విందాము, దాని ప్రకారంగా జీవించాము, అనేకులకు ఈ మార్గాన్ని చూపిద్దాం. కానీ చాలామంది ఎక్కడ గర్వపడతారో తెలుసా? ఎక్కడ గర్వపడతారో తెలుసా? సంఘంలో చక్కగా పాటలు పాడడం వస్తే, సంఘంలో చక్కగా వాక్యం చదవడం వస్తే, సంఘంలో సంఘ పరిచయం చేయడం వస్తే, సంఘంలో మరేదో చేయడం వస్తే వారిలో కొంతలో కొంత ఎంతో కొంత గర్వం ఉంటుందండి. నేను చూస్తుంటాను చాలా చోట్ల పిల్లలు సహోదరులు, ఇది నేరం వేయడం కోసం కాదు, చెవులారా విన్నవి కళ్ళారా చూసినవి మీతో చెప్తున్నా. అప్పుడు అనుకుంటాను, ప్రభా సాత్వికం కలిగిన వాడు అన్నవే, దీన మనసు కలిగిన వాడు అన్నవే నాయన, నీ బిడ్డలకు అవి నేర్పించి ప్రభా నువ్వు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. మనం ఎంత ఎదిగితే అంత తగ్గించుకోవాలండి క్రీస్తులో. ఈరోజు ఒక ప్రశ్న వేస్తాను, మీలో ఎంతమంది దేవుని సంపాదించుకున్నారు చెప్పండి? ఎంతమంది దేవుడితో సహవాసం చేస్తున్నారు? నాకు తెలియదు, అది మీకు తెలుసు. అయితే బైబిల్ చెప్తుంది, సాత్వికం కలిగిన వాడు అంటే నెమ్మది కలిగిన వాడు, దీన మనసు కలిగిన వాడు అంటే నీ నీ దగ్గర ఉన్నది లేనివాడికి దానం చేసే గుణం కలిగిన వాడు ప్రభు దృష్టిలో గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొప్పవాడండి.
ప్రభువుని సంపాదించుకొని మీరు గర్వపడండి. ప్రభు నాతో ఉన్నాడు గర్వంగా చెప్పండి లోకానికి. మీ పక్కవాడు కాదు, లోకంలో ఎవరికైనా చెప్పండి, ప్రభువుని సంపాదించుకున్నానయ్యా కనుక ఇదిగో ప్రభు వాక్కు నాలో ఉంది అని చెప్పండి. పైనున్న దే పైనున్న దేవుడు దేవదూతలు సంతోషిస్తారు, భూలోకంలో ఉన్న మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. కనుక ఈ యొక్క మాటలు వింటున్న మీలో ఒకవేళ, ఎందుకంటే మనిషి ఎప్పుడు ఆశా ఆశావాదేనండి. ఆశ లేని వాడు ఎవరో లేరు, కోరిక లేని వాడు ఎవరో లేరు. కానీ కోరిక ఉండాలి, ఆశ ఉండాలి. అది అతిశయించగా ఉండకూడదు. ధన అపేక్ష ఉండకూడదు. ధనం ఉండాలి. ధనం లేకపోతే ఎలాగండి? ఎలా బ్రతుకుతాం భూమి మీద? మనం బ్రతకగలమా? బ్రతకలేము. కానీ ధనం ఉండాలి, కానీ ధన అపేక్ష అంటే ఎక్కువగా ఆశించడం ఉండకూడదు. కానీ ప్రభువుని నువ్వు ఎంత ఎక్కువగా సంపాదించుకుంటే పరలోకమందున్న తండ్రి అంతగా సంతోషిస్తారు. అందుకే పుట్టించాడు భూమి మీద, అందుకే నీకు అవకాశం ఇస్తున్నాడు, అందుకే నీకు బోధి నీకు బోధిస్తున్నాడు. అందుకే ఇంత శ్రమ పడైనా చివరికి మానవ శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడండి. ఎంతోమంది క్రీస్తు కంటే ముందుగా ప్రవక్తలు వచ్చారు, భక్తులు వచ్చారు, ప్ర ప్రవక్త నీళ్ళు వచ్చారు, భక్తురాళ్ళు వచ్చారు, కార్యం జరగలేదు. కానీ అతనే మళ్ళా శరీరధారి అయి భూమి మీదకి వచ్చి బోధిస్తున్నాడంటే ఈ బోధన మనం ఖచ్చితంగా వినాలి. ఆయన యొక్క నామాన్ని కనపరుద్దాము, ఆయన యొక్క దీవెన పొందుకుందాము, ఆయన ఇచ్చే ఆశీర్వాదము మనం పొందుకొని మనము మన ప్రాంతవాసులు, మన కుటుంబాలు అన్నీ కూడా సుఖ సంతోషంతో ఉంటూ, మరలా చెప్తున్నాను, మీరు ఏదన్నా ఎందులోనన్నా గర్వించండి కానీ, ఎందులోనన్నా సరే సంపాదించుకోండి కానీ ప్రభువుని మాత్రం విడిచిపెట్టొద్దు. ప్రభువుని విడిచిపెట్టొద్దు. ప్రభువులో గర్వించండి, గర్వపడండి, ప్రభువుని సంపాదించుకుంటానని. అప్పుడు పరలోకమందున్న తండ్రి మిమ్మల్ని ఆశిస్తారు. ఎందులోనన్నా అంటే దేవుడికి ఇష్టమైన కార్యాలు కార్యాలు కాదు, తలంపులు కాదు, ఉద్దేశాలు కాదు. అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా ఉందాము, దేవుణ్ణి వెతుకుదాము, దేవుడు దొరికే సమయాన్ని పట్టుకుందాము, దేవునితో సహవాసం చేసి ముందుకు వెళదాము. దేవుడి కొద్ది మాట తన వినుకులో దీవించును కాక. అలాగ ఉన్నవారే, అలాగ ప్రభువుని సంపాదించుకున్నవారే, అలాగ ప్రభులో గర్వించేవారిని ప్రభు బహుగా ఇచ్చేస్తారని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాట తన వినుకులో దీవించును కాక. ఆమేన్. మహాగణుడైన తండ్రి, వందనం నాయన. ఈ యొక్క సమయంలో నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడవయ్యా, నీకు వందనములు. అయ్యా తండ్రి, ఈ వాక్యం ఉన్న బిడ్డలు నా ప్రభ లోక గర్వం కానీ లోక తండ్రి నా ప్రభ క్రియలు కానీ లేకున్నట్లు నెమ్మది కలిగించి అయ్యా తండ్రి నా ప్రభ నిన్ను సంపాదించుకునే భాగ్యం కలుగజేసి నేను ప్రభువుని సంపాదించుకున్నానని ఒక సాక్షిగా నిలబెట్టుకొని అయ్యా నీ బిడ్డలు చేసిన ప్రార్థనలు చేసిన క్రియలన్నీ కూడా నీ పాదాల దగ్గర చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని తండ్రి. అహంకారము అయ్యా లోబిట్టుతనము నా ప్రభ తండ్రి తండ్రి ఏదైతే వాళ్ళు ఉన్నారో తొలగించి మీరు రక్షించమని క్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మేము దీవించుగాక. ప్రైజ్ లార్డ్.